ముందుగా మనం గోదావరిలో పడవ ప్రయాణం చేసే ముందు గోదావరి మాతని తలుచుకొని అప్పుడు మనం వెళ్ళాలన్నమాట. జై గోదావరి మాతకి జై జై. Welcome to Dileep AtoZ videos. నేను మీ దిలీప్, Dileep AtoZ videos. సరికొత్త వీడియోతో మళ్ళీ మేము ముందుకు వచ్చేసా. సరదాగా రాజమండ్రి గుడికి అయితే వచ్చామన్నమాట. అలాగే రాజమండ్రిలో భాస్కర్ అని తెలిసిన ఫ్రెండ్ అయితే ఉన్నారు. అతను బోట్లో అయితే మమ్మల్ని ధవళేశ్వరం బ్యారేజ్లో అయితే చూపెడతాకి తీసుకెళ్తున్నారు అనమాట. ఆ ధవళేశ్వరం బ్యారేజ్లో గోదావరిలోంచి ఆ వీడియోస్ తీస్తే ఎలా ఉంటుంది ఏంటి అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? సరదాగా గోదావరిలో మా ప్రయాణము రాజమండ్రి బ్రోనే బోట్ ఒకటి మాట్లాడి సరదాగా ధవళేశ్వరం బ్యారేజీలన్నీ ఎలాగుంటాయి ఏంటని చూద్దాం అని చెప్పేసి మమ్మల్ని తీసుకెళ్తున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, ఇది బోయబుట్ట ఫ్రెండ్స్. ఇది బోయబుట్ట ఏరియా అంటారు. ఒకవేళ ఇది మునిగిపోతే, ఇది మొత్తం మునిగిపోతే ఇక్కడ బుట్ట ఉంటుంది ఫ్రెండ్స్. అది మునిగిపోయిందంటే ధవళేశ్వరం డేంజర్ స్థితిలో ఉన్నట్టు.
ఓకే.
ఇదంతా అంటే ఫ్లడ్ టైంలో ఫ్రెండ్స్. ఇదంతా బోయబుట్ట ఏరియా అంటారు. ఇప్పుడు మనం వెళ్ళేది ధవళేశ్వరం గేట్ల దగ్గరికి ఫ్రెండ్స్, బ్యారేజీ గేట్ల దగ్గరికి. మన బోటు ప్రయాణం ఇలా సాగుతుంది ఫ్రెండ్స్. మీరందరూ కూడా వీడియోని చూసి ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకొని ఆ బెల్ ఐకాన్ కొట్టండి ఫ్రెండ్స్.
ధవళేశ్వరం బ్యారేజ్ గేటు ఎన్నో గేట్ ఇది? స్టార్టింగ్ ఇది. ఇది పెద్ద గేటా?
అన్నీ ఒకటే గేట్లు, ఎన్నో గేట్ అని తెలీదు.
అంటే మధ్య మధ్యలో మనకి ఆ లంక గ్రామాల్లో తగులుతాయి కదా. గోదావరి లంక అంటారు ఎక్కడది?
ఇక్కడ కదా,
ఇక్కడ కాదు అది.
గేట్ ఎక్కుదాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ధవళేశ్వరం బ్యారేజ్ గేట్ల పైన అయితే ఉన్నాం అనమాట. It's entertainment time.
కాసేపు ఫోక్ సాంగ్స్కి డ్యాన్స్ వేసుకుంటూ మరి అలాగ మళ్ళీ బోట్లో గోదావరి మధ్యలో పెద్ద పెద్ద గట్టులు ఉంటాయి కదా, ఆ గట్ల మధ్యలో చేను చింతకాయలు కోసుకోవడానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఆ చెయ్యి చూసాడా గాజులేసాడా, అందం లేదా నీ వదిలేసాడా, అందం లేదా నీ వదిలేసాడా, అందాల నరసమ్మో. పరవాళ్ళు తొక్కుతున్న గోదావరి నిండు గోదావరిలో భాస్కర్ అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ నీటితో ఆడుకుంటూ ఆ గోదావరి నీళ్ళని తాగుతూ ఆస్వాదిస్తున్నారు అనమాట. మధ్యలో ఉన్న దీవుల్లో చీమ చింతకాయలు ఉంటాయని చెప్పేసి వెళ్తున్నాం అనమాట చీమ చింతకాయలు కోసుకోవడానికి. గోదావరికి మధ్యలో లంక దెబ్బలు ఉంటాయన్నమాట. ఆ దెబ్బల్లో చీమ చింతకాయలు కోసుకోవడానికి వెళ్తున్నాము. ఇక్కడ హర్రర్ షూట్లు అలాంటివి చేయడానికి చాలా బాగుంటుంది ఈ ప్లేస్, లొకేషన్స్ అన్నీ చాలా బాగున్నాయి, ప్రశాంతంగా రావచ్చు. మీకు ఎవరికైనా మమ్మల్ని తీసుకొచ్చిన బోర్డు అని అయితే మాకు బాగా తెలిసిన వాళ్ళు, అందుకనే మాకేం లేదు. మామూలుగా మీరు వస్తానంటే నేను వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి రండి, సరదాగా తీసుకెళ్తారు. ఓకేనా? గోదావరి దీవులు ఇవన్నీ చేను చింతకాయలు కోసుకోవడానికి వెళ్తున్నాం మేము.
తన దగ్గర తాళం ఉందా? బ్యాగ్ ఎట్టుకెళ్ళింది ఏంటి?
కట్లు ఇవన్నీ కొట్టుకొని వెళ్తాం, ఇవి వాడుకుంటాం అన్నమాట.
బ్రో మరి ఈ ప్లేసులు ఏదైనా గవర్నమెంట్ వాళ్ళు తీసుకొని హ్యాండ్ ఓవర్ చేసుకొని టూరింగ్ ప్లేసెస్ కింద ఏం డెవలప్ చేయరంటారు అవి?
అవి మనకి తెలియదు, అంటే ఇవి లంకలు కదా, అవి అలా అవ్వడానికి ఉండదు అనుకుంటున్నాం.
ఓకే.
ఇది ఏంటంటే లంకలు,
ఎందుకంటే ఎప్పటికైనా ఫ్లడ్స్ వస్తాయి అంటే మునిగిపోతాయి కదా, ఇలాంటి వాటిలో టూరింగ్ కూడా డెవలప్ చేయరు.
ఇది ఫ్లడ్ వస్తే ఇంకోటి ఏంటంటే ఫ్లడ్ వస్తే ఇవన్నీ మునిగిపోతాయి, ఇవన్నీ మునిగిపోతాయి ఫ్లడ్ టైంలో, ఇవన్నీ మునిగిపోతాయి.
ఆహా. కానీ చాలా బాగుంది, ఎక్కడ ఏ చెత్త ఎవరు లేని ప్రదేశంలో ఉంది ఇదంతా. ఏదో రకంగా మనం వీడియో తీయకముందే చింతకాయ కొట్టారు. బాగుంటాయండి ఇవి,
హాయ్ ఫ్రెండ్స్,
బాగున్నాయి, బాగా స్వీట్ ఉన్నాయి బాగా.
చాలా బాగుంది.
బాగా అక్కడ ఉన్నాయి,
కానీ ఓపికగా నీకు దొరుకుతాయేమో నాన్న.
దొరుకుతాయి.
కింద దొరకలేరా?
కొంచెం ఎదరికి వెళ్దాం, ఇంకాను ఎదరికి వెళ్దాం కొద్దిగా. అరే బాబా అది కాదు, ఇలాగే చెప్తాను, అది కాదు, ఇది ఇలాగే ఇలా కొట్టుకో.
అరే దీనికి ఏదైనా కడవారా?
ఏం కట్ట
రైడింగ్ ఇప్పుడు 3-4 దోశలు
ప్రవహించే నీరు కదా.
మధ్యలో పట్టేస్తా. చదువులు తీయకూడదు.
ఇది తయారవాల బాబు, మహా స్వీట్.
తయారు అందాడు బాగుంది. కలర్ వచ్చింది బాగుంది.
రైలు 100 కొన్నాం, బతికున్న రైలు. ఆ పెద్దది రెండు ఉన్నాయి. ఇది చెయ్య. రాయే రాయే రామశిలక.
నమ్మక నమ్మక రొయ్యలమ్మ రొయ్యలు, గోదావరి రొయ్యలు, గోదావరి రొయ్యలు.
ఏది పెట్టుకున్నారు వెళ్ళండి బాబు.
తెలియదు కదా అందుకే. బాగుంది, చచ్చిపోతారు. నీళ్ళు పడతా బాగుంటుంది. ఇంజిన్ బోట్ వేసుకొని అలా ధవళేశ్వరం అది చూసుకుంటూ, ధవళేశ్వరం అందాలను ఆస్వాదిస్తూ అలాగా బోట్లో నిశ్శబ్ద ప్రయాణంలో చేస్తూ ఉంటే ఆ ఫీలే ఉంటుంది అసలు. వర్త్, చాలా పీస్ఫుల్ మైండ్ కూడా ఉంటుంది అది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే అడ్డం పెట్టండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ క్లిక్ చేసిన వెంటనే ఆల్ అని ట్యాప్ చేయండి. ముందుగా నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీకే వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్, నమస్తే, జై హింద్, భారత్ మాతాకి జై, బాయ్ బాయ్. ఫ్రెండ్స్, ఇప్పుడు దాకా మనం గోదావరిలో ఎంజాయ్ చేయడానికి కారణం అన్నయ్య శ్రీనన్నయ్య. ఇదిగోండి అన్నయ్య ఈ బోటు ఏ పర్పస్ వాడతాడంటే ఎక్కువ రొయ్యలు అవి పడతాకి. అన్నయ్య పర్సనల్గా బీరువాలు తయారు చేసే షాప్ అయితే ఉంది అన్నయ్యకి. మామూలుగా వాళ్ళు మా గురించి అని సరదాగా వచ్చాడు షాప్ దగ్గర నుంచి. అయితే ఎప్పుడైనా మీరు సరదాగా ఎక్కడికైనా వెళ్ళాలంటే సీనాని కాంటాక్ట్ నెంబరు చెప్తాడు. ఇప్పుడు ఆ కాంటాక్ట్ నెంబర్కి ఫోన్ చేసి సరదాగా సీనానితో పాటు మీరు కూడా గోదావరిలో ఎంజాయ్ చేయడానికి వెళ్ళండి. అలాగే గోదావరి మధ్యలో ఉన్న గోదావరి లంకలు కూడా వెళ్ళాం మేము. కాంటాక్ట్ నెంబర్ చెప్పు.
9848 6570 28.
9848657028. ఓకే ఫ్రెండ్స్, విన్నారు కదా ఇప్పుడు దాకా ఎంజాయ్ చేయడానికి కారణం అయితే అన్నయ్య అనమాట. ఇక్కడికి మన వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. ఓకే, బాయ్ బాయ్, నమస్తే, భారత్ మాతాకి జై. ఓకే.